హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు అయితే మంచి కొత్త రెసిపీతో వచ్చానండి మీ ముందుకి. అదేంటంటే పెసరపప్పుతో పునుగుల పులుసు చేస్తున్నాను. అది ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తానండి. ఇది కొత్త వంటకం నేను అనుకుంటున్నాను, మరి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అది ఎలా తయారు చేసుకోవాలంటే, నేనైతే ఒక కప్పుతో పెసరపప్పు ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి. దాంట్లోకి ఒక పిడికిడు బియ్యం కూడా వేసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకొని ఉదయాన్నే మిక్సీ వేసుకోవాలండి. కొంచెం బాగా నానుతుంది కదా, దాంట్లోకి మిక్సీ పట్టించుకోవడానికి కారానికి తగ్గ పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం సాల్టు, కొంచెం జీలకర్ర, 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టించుకున్నాను. అసలు వాటర్ అయితే యాడ్ చేయకూడదండి. వాటర్ యాడ్ చేయకుండా మనం మిక్సీ పట్టించుకుంటే ఇలా ముద్దగా వస్తుందండి. వాటర్ అనేది యాడ్ చేస్తే పలుచగా అయిపోతుంది. మనకి పునుగుల్లాగా రావాలి కదా, పునుగుల్లా రావాలంటే గట్టిగా రావాలి. దాంట్లోకి ఆ పిండి ముద్దలోకి కొంచెం కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. వేసుకొని పిండి ముద్దని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మనం ఒక పక్కన స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా మరిగించుకోవాలండి. ఇవన్నీ రెడీ చేసేలోపు ఆయిల్ మరుగుతుంది కదా, చూడండి పిండి ముద్ద కలుపుకుంటాను. ఇది కలుపుకునేలోపు ఆయిల్ బాగా హీట్ అవుతుంది కదా, ఆయిల్ హీట్ అయ్యేలోపు పిండి ముద్దని బాగా కలుపుకున్న తర్వాత ఆ బాగా మరిగిన ఆయిల్లోకి ఒక్కొక్కటిగా పిండి ముద్దను తీసుకొని ఆయిల్లోకి ఒక్కొక్కటిగా చిన్న చిన్న బాల్స్లా వేసుకోవాలండి. మనకు తెలుసు కదా పునుగులు ఎలా వేసుకుంటామో అలా చిన్న చిన్న బాల్స్ లాగా అన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. లేకపోతే ఈ బాల్స్ అనేవి బయటికి ఉడికినట్టు కనిపిస్తాయి, కొన్ని లోపల ఉడకదు కదా. అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడు ఇక గోల్డెన్ కలరు వచ్చినంత వరకు వేయించుకోవాలండి. వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం వేరే కళాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అనేవి వేసుకోవాలండి. మనం కూరకి ఇప్పుడు చేసుకోవాలి కదా, ఆనియన్స్లో కొంచెం పసుపు ఉప్పు వేసుకొని వేయించుకున్నాను పచ్చివాసన పోయినంత వరకు. తర్వాత దాంట్లోకి ఒక టమాటా అయితే కట్ చేసుకొని వేసుకున్నానండి. తర్వాత కారంకి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టుకున్నానండి కలుపుకొని. చూడండి ఎలా వచ్చిందో, బాగా మగ్గిపోయినాయి కదా టమాటా అనేవి. దీంట్లోకి తర్వాత ఒక టీ స్పూను ధనియా పౌడర్ వేసుకున్నాను. తర్వాత ఒక టీ స్పూను జీలకర్ర పౌడర్ వేసుకున్నానండి, ఫ్లేవర్ కోసం బాగుంటుంది ఫ్లేవర్ అయితే. కొంచెం వేగిన తర్వాత ఒక 2 టీ స్పూన్స్ అయితే కారం వేసుకున్నాను. తర్వాత కొంచెం రుచికి తగ్గ సాల్ట్ వేసుకున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమంలోకి కొంచెం నేను చింతపండు రసాన్ని అయితే తీసుకొని పక్కన ఉంచుకున్నానండి. ఆ చింతపండు రసాన్ని వేసుకొని బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో మరిగించుకోవాలండి. చూసారా ఎలా మరిగిందో, ఇలా బుడగల్లా రావాలి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు మనం బాల్స్ తయారు చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ బాల్స్కి ఒక్కొక్కటిగా వేసుకొని కొంచెం ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత అప్పుడు బాల్స్ అనేవి బాగా మెత్తగా ఉడుకుతాయి. అప్పుడు కూర అనేది చాలా బాగా వస్తుందండి. అప్పుడు రైస్లోకి తీసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎలా వచ్చాయో. కూర అయితే చాలా టేస్ట్గా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగా వచ్చింది కూర అయితే. పెసర పునుగులు కర్రీ రెడీ. కూర అయితే రెడీ అయిపోయిందండి. నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.